ఓకే అండి, చూసారు కదా వీడియో. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చిన చందు వాళ్ళ ఇంటికి చందు వాళ్ళ ఇంటికి వస్తే మన రేణుకా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకు వచ్చారు? హలో అండి, అందరికీ నమస్కారం, అందరికీ గుడ్ మార్నింగ్. మాకైతే గుడ్ మార్నింగ్.
అమ్మ డక్కలంట
మీకు ఈ వీడియో చూసే వరకు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ తెలియదు.
ఏం కాదు, అంతేగా.
ఫస్ట్ టైం
ఎక్కడండి?
అక్కడే ఉంది, లంచ్ బ్యాగ్
ఎక్కడ?
ఇంకా హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. స్కూల్స్ అంటే ఆల్రెడీ టూ డేస్ అవుతుంది స్టార్ట్ అయ్యి.
తెచ్చుకోపో, అందులో పడింది.
అమ్మ నాకు కూడా కావాలి.
కాబట్టి కాకపోతే దీవెన దీవెన బాబు వాళ్ళు ఈరోజు మండే నుంచి మీకు అందరికీ చెప్పాం కదా, ఊరు వెళ్ళాము.
రెండు బాక్సులు రెండు స్నాక్స్ బాక్స్.
ఊరు వచ్చేసరికి ఇంకా టూ డేస్ స్కూలు డుమ్మా అయిపోయింది అనమాట. ఇంకా ఏదో అంటే మ్యాక్సిమం స్టార్టింగ్ నుంచి చాలామంది రారు. మనం కూడా చిన్నప్పుడు స్టార్ట్ అయిన రోజు అసలుకి వెళ్ళకపోయేది. ఓ three days four days one week తర్వాత కూడా వెళ్ళేది అనమాట. కానీ వీళ్ళు ఇంకా ఈరోజు మండే నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట వీళ్ళకి. ఇంకా హడావడి హడావడి స్టార్ట్. ఇంకా మార్నింగ్ లేవడము, హాలిడేస్లలో మంచిగా పడుకొని లేట్గా లేవడము, లేకపోతే నైట్లో ఎక్కువసేపు మెలుకుతూ ఉండడము, నైట్ లేట్ అయినా డే టైంలో మంచిగా పడుకోవచ్చులే అని అనుకునేది. కానీ ఇప్పుడు ఇంకా
అక్కడ రెండు చిన్న బాక్స్ రెండు తీసుకురాపు.
కుదరదనమాట. ఇంకా నైటు నువ్వు పడుకున్నా పడుకోకపోయినా మార్నింగ్ అయితే లేవాలి.
అది తమ్ముడు, అది
నీది
ఏందో వీళ్ళ గోల, హడావుడి హడావుడి.
తమ్ముడు.
అమ్మ
తమ్ముడు గిమ్ముడు కుమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు.
నాన్న నా నా బాక్స్ ఇదైతే ఉట్టి గిన్నె తీసుకెళ్తుండు. తమ్ముడు ఇది నా బాక్స్, దాని
అది నీ బాక్స్, నీ బాక్స్
ఆమె కూడా కావాలంట దీవెన్.
క్యాప్ పెట్టు.
అక్క కూడా కావాలంటే ఇచ్చినప్పు అది ఇది ఇచ్చినప్పు
తమ్ముడు అది నా బాక్స్ కాదు, కొత్తది ఇది
ఇది ఎత్తే చేస్తాడు.
ఉంది.
ఇక్కడ ఉమా వాళ్ళకి ఆల్రెడీ దోశలు వేసింది, టిఫిన్ లంచ్ కూడా. ఏం చేసావు? పులిహోర, లెమన్ రైస్ అంట. మా దీవెనకి ఇష్టమైన లెమన్ రైస్. నీకు యోగాకి ఇష్టం కదా బాగా లెమన్ రైస్.
నాకు కూడా ఇష్టం పల్లీలు ఉంటాయి.
నీకు పల్లీలు వేస్తే ఏదైనా ఇష్టమే. నాకేమో చింతపండు పులిహోర ఇష్టం. అది
అది మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది.
ఇది కూడా ఆయిల్ అయినే ఉంటుందా? ఓకే, ఇంకా హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. దీవెన్ బాబు ఏం చేసిందంటే, దీవెన్ బాబు అయితే
బెల్ట్ మర్చిపోయాను.
యా అన్నీ ఓకే, అన్నీ మంచిగానే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ బెల్ట్ అయితే దొరకట్లేదు.
దీవెన్ టూత్ పిక్స్ ఇవ్వు.
బెల్ట్ బెల్ట్ ఎక్కడ పెట్టిండో ఏంటో.
ఎన్ని
టూ ఆ బెల్ట్ ఒకటే దొరుకుతలేదు. మరి ఇక ఈరోజు దొరుకుతుందా ఉమా బెల్ట్, లేకపోతే స్కూల్లో ఇంకోటి ఏమని చెప్పనా?
ఏమని చెప్పండి.
ఆడ ఎత్తున లేదుగా బట్టలు, అది ఏడో ఎప్పుడో దొరికింది.
అసలు ఎక్కడ పోయింది?
అన్నీ ఉన్నాయి, అది ఒకటే లేదు. స్కూల్ నుండి మర్చిపోయినవారా? ఆడ ఉందా
ఏ అసలు హడావుడి ఎక్కడ పాపం వాడు.
బెల్ట్ తీసి ఒక్కసారి బ్యాగ్.
లాస్ట్ రోజు వెళ్ళింది, వాడికి జ్వరం వచ్చింది ఆ రోజు. ఆ రోజేగా వెళ్ళింది. ఇంకా చూపిస్తాను మీకు మా దీవెన్ బాబు లంచ్, మా దీవెన్ బాబు టిఫిన్ ఏంటి ఈ రోజు నుంచి. అంటే ఈ కొత్త మళ్ళీ కొత్త సంవత్సరం అనమాట వాళ్ళకి. కొత్త సంవత్సరం నుంచి కొత్తగా ఇనిషియేట్ తీసుకున్నాడు దీవెన్ బాబు.
ఏం చేస్తా ఏం చేస్తా
ఏం చేస్తారో చూపిస్తాను మీకు. ఏంటి ఏం చేస్తాను ఇనిషియేట్ ఇనిషియేట్ అంటే తెలుగులో కొత్త
అంటే
క్యాప్స్ పెట్టినాను వాటికి.
ఇనిషియేట్ అంటే కొత్త
అలవాటు
అలవాట్లు, లేకపోతే ఆహా కాదు ఏమంటారు కొత్త ఏమంటారు ఇనిషియేట్ని ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో రావట్లేదు.
ఇంగ్లీష్ చెప్తుంది.
అంటే కొత్త ఇంగ్లీష్లో ఇనిషియేట్ అంటే తెలుగులో ఏమంటారు అని ఇనిషియేట్ని నోటి దాకా వస్తుంది, రావట్లేదు.
క్యాప్స్ పెట్టవా దీవెన్?
అమ్మకు కూడా రావట్లేదు, లేకపోతే ఇప్పటికల్లా చెప్పేది. ఇనిషియేట్ని ఏమంటారు అండి తెలుగులో? అలానే ఏదో పెద్ద ఇంగ్లీష్ మీడియం కాదు కానీ కొన్ని కొన్ని మనకి కొన్ని కొన్ని వర్డ్స్ ఇంగ్లీష్లో తెలిసినంత తెలుగులో తక్కువ రావు.
పనుండి
అవి ఏంటా ఏంటా అనుకుంటాము. ఇనిషియేట్ అంటే తెలుగులో ఏమంటారంటే
తీసుకున్నా. ఇది ఎందులో ఎగ్గా
ఒక నిబద్ధత, ఏమంటారు ఒక ఏమోలే అది ఏదైనా తెలిస్తే చెప్పండి ఇనిషియేట్ అంటే ఏంటో. మనం న్యూ ఇయర్ రోజు నేను ఒక రివల్యూషన్ తీసుకున్నా, ఒక ఇనిషియేట్ తీసుకున్నా, అట్లా రెవల్యూషన్ అంటే ఒక మార్పు, అది
ఇవ్వు బ్యాగ్ ఇవ్వు బ్యాగ్ ఇవ్వు.
కొత్త
ఇనిషియేట్ అంటే కూడా అదే అనుకుంటా.
నేనేం చేసుకున్నా అసలు మా
అవి ఇవ్వ కొంచెం బ్యాగ్ ఇవ్వ.
చెప్తా. ఓ తీసేసినవా? మా దీవెన్ బాబు స్నాక్, మా దీవెన్ బాబు లంచ్ అవి చూపిద్దాం అనుకున్నా.
మీ ఇన్స్టిట్యూట్ కాడే ఉండండి, మీకు టైం అయితే.
ఏం అవలే, ఇంకా టైం ఉంది, ఎయిట్ ఫిఫ్టీనే అయింది.
మరి
ఇందులో పెట్టిన స్పూన్ కూడా వేరే దాంట్లోనా?
ఓ ఇవి చూడండి కొత్త లంచ్ బాక్సులు కూడా కొత్త ఇవి బ్యాగ్స్,
వెనకాల నేమా?
కానీ పెద్దగా ఉన్నాయి అది దీవెన,
ఎవరు రాశారు? ఏ చూపి
చాలా పెద్దగా అనిపిస్తున్నాయి కదా. ఓకేనా?
అమ్మా
జిప్పులు చిన్నగా బ్యాగ్ పెద్దగా ఉంది.
అమ్మా నేను నిన్న
ఇందులో పెడితే లావుగుంది కదా, ఇవి ఇందులోనే బెటర్ ఏమో.
వద్దు
స్పూన్ పెడతలే దీంట్లో.
అయితే మా దీవెన్ బాబు ఈ రోజు నుంచి టిఫిన్ ఏంటంటే మా Deeven Babu tiffin boiled egg milk అదేనంట.
boil
నేనన్నా ఒక్క బాయిల్డ్ ఎగ్ తిని మిల్క్ తాగితే ఎట్లా, ఒక దోశ అన్నా తిని దీవెన
దీని సేమ్
నువ్వు అట్లా తేలే, నేను అదే అంటున్నా.
అంటే, అంటే ఇప్పుడు పట్టట్లేదు దోశ. ఏం తీసుకెళ్తాను స్నాక్?
పక్క పక్కన పెట్టమ్మా
పప్పాయ
పపాయ.
అమ్మ, పక్క పక్కన పెట్టు, పక్క పక్కన పెట్టు ఇది
ఏం చేసేదంటే మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దీవెన్ బాబుకు ఈ కాలు నొప్పులు ఊకే వస్తున్నాయి అని చెప్పి మన ప్రదీప్ ప్రదీప్ గారు ఉన్నారు కదా, కూరపాటి ప్రదీప్ ఖమ్మంలో, ఆయన దగ్గరికి వెళ్తే ఏం లేదు కానీ కాల్షియం పొటాషియం తక్కువ ఉంది, అందుకని ఊరికే పెయిన్స్ వస్తాయి, మీరు ఖచ్చితంగా బాయిల్డ్ ఎగ్ మిల్క్
అంటే ఇంత లావు చూడండి బ్యాగ్ ఎట్లుందో. దీవెన జడలు వేయాలి రా తొందర.
నాకు అర్థం ఇది.
ఫ్రూట్స్
అప్పుడు అమ్మ నాకు పెట్టింది కదా.
మమ్మీ ఎంత బరువు ఉంది ఇందులో.
బ్యాగ్స్ చూస్తారా? ఈరోజు ఒక్క బ్యాగ్ కాదు, నాలుగు బ్యాగులు. ఈరోజు ఎట్ట తీసుకెళ్లాలో ఏమో వీళ్ళని.
నా బ్యాగ్లో అయితే ఎన్ని ఉన్నాయో అన్నీ సరిపోయినాయి.
దీవెన్ మీ ఇప్పుడు మిమ్మల్ని ఆ బ్యాగుల్ని ఇంకా ఆ బుక్స్ని ఈ లంచ్ బాక్సులు how
నా లంచ్ box easy
ఒక్కరోజు తీసుకెళ్దాం అనుకోని.
అసలు ఈ రోజు ఎలా తీసుకెళ్ళాలి? ఒకరోజు పక్కన పెట్టు.
మీరు ఎట్లంటే కొన్ని తీసుకెళ్ళి కొన్ని తీసుకెళ్ళి అట్లొద్దు అన్న ఒకటే తీసుకెళ్తారు.
అదే కరెక్ట్ దీవెన, ఈరోజు కొన్ని తీసుకెళ్ళండి. పెద్ద అంటే ఎక్కువ క్లాసులు ఏం జరగవు నాకు తెలిసి. ఇప్పుడు స్టార్టింగ్ ఒక వన్ వీక్ ఆ చెప్పారు వాళ్ళు, ఓన్లీ వన్ వీక్ అయ్యే
సిఆర్పి
నాన్న నాన్న
జరుగుతాయి అంట. రేపు ఇక అవి ఇంకా మిగతా తీసుకొని వెళ్తారు.
వద్దు,
మీరు వినరు. ఈ
అయిందా లే వదలకపోతే పెట్టినాడు.
మొత్తానికి బెల్ట్ అయితే పోగొట్టుకుంటుంది దీవెన బాబు.
నాకు ఇది వద్దు.
నేను స్టవ్ దగ్గర పెట్టి చేయి కట్టుకొని బాగా బయటికి బయలుదేరేస్తా.
ఓ ఇంకా నీ జడలు ఉన్నాయా?
నేనైతే జుట్టులో
వాటర్ పెట్టుకున్నావు బ్యాగ్ లో?
నువ్వు కూడా పెంచుకో దీవెన జుట్టు, జడలేసుకున్నావు.
పౌడర్ వేసుకున్నావా?
నేను జుట్టు పెంచుకుంటా కానీ జల్లేసుకో ఇంత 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 కాదు,
పౌడర్ వేసుకొని దేవుడి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని షూ వేసుకోపోతే
ఎక్కడ దేవుడు దండం పెట్టుకునేది ఆయన ఎక్కు తిన్నాడు.
నడు. అవును కదా.
ఇంత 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 పెంచుకోను.
అదే ఇందాక చెప్పింటాం. మరి ఎంత ఎంత మంచి
మళ్ళీ
తమ్ముడు పెట్టుకోమని
దీవెని వాటర్ బాటిల్ పెట్టుకో.
దీవె దీవెన కొత్త బ్యాగ్ అనమాట ఇది. దీవెన బాబు కూడా కొత్తదే, లాస్ట్ ఇయర్ కొత్తది. ఇది lunch bag,
Lunch bag
Deevena Babu lunch bag, bottle వాళ్ళ పాతవే. దీవెన బాబు కొత్త క్లాస్, ఫోర్త్ క్లాస్.
ఈ రిబ్బన్స్ దగ్గరే వాడు బెల్ట్ కూడా పెట్టింది అనుకుంటుంది.
అవును కదా, ఇప్పుడు ఫోర్తేగా.
రిబ్బన్ పెట్టుకుని
కృపన్ గాడు ఫస్ట్ క్లాసా?
ఫస్ట్.
ఎంతసేపు పడుకున్నాను చల్ల జడి
ఓకే, ఇదనమాట అండి మన వీడియో.
అగ్గో ఇట్లా అంటావు, నాకు తెలుసు ఇట్లా అంటావు అని నేను ఒక డైలాగ్ ప్రిపేర్.
ఇప్పుడు కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
భయం అవుతుందా?
దీవెనమ్మకి అయితే ఇక్కడ జడ దీవెన నిజంగా నిన్ను దింపేసి వస్తా, అక్క జడేసుకునే లోపు బ్యాగ్స్ అవి ఎక్కువ ఉన్నాయి కదా, కష్టం ఒకేసారి.
అవును, నేను దాక్కుపోతా. అమ్మవారు అమ్మవారు
అక్క కావాలి.
ఓకేనా? షూ వేసుకోపో మరి.
స్కూల్కి మాత్రం కావాలి.
నా నా నేను చాలాసార్లు అక్కడ లేకుండా స్కూల్కి వెళ్ళా.
అవును వెళ్తాడు, అట్లా ఏం లేదు. ఇప్పుడు నీకు షూటింగ్స్ ఉన్నప్పుడు మళ్ళీ తమ్ముడు పోవాలి కదా, పోతాడు.
ఆహా.
ఓకే అండి, చూసారు కదా వీడియో. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చిన చందు వాళ్ళ ఇంటికి, చందు వాళ్ళ ఇంటికి వస్తే మన రేణుకా వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఎందుకు వచ్చారో నాకైతే తెలియదు, దేనికి వచ్చారో మరి వాళ్ళనే కనుక్కో.
అంటే మహేష్ బాబు వస్తున్నాడు అంటే మహేష్ బాబు వస్తున్నారంటే
రెండు మైకులు పక్కన పెట్టుకొని మాట్లాడితే ఎట్లా అన్నయ్య?
అంటే నేనేగా ఫస్ట్ మాట్లాడింది, తర్వాత మీకు ఇస్తా.
సరే, ఓకే ఓకే.
అంటే
అంటే మా ఏరియాలో మహేష్ బాబు వస్తున్నారంటే కలుద్దాం.
అవునా, ఎక్కడ? నేను కూడా వస్తా.
ఇక్కడే ఇక్కడ చందు గారు చెప్పారు మా ఇంటికి వస్తున్నారంటే.
లేదు, ఈరోజు మేము అందరం కలిసి ఒక వైడి మా డిజిటల్ మార్కెటింగ్ ఉంది కదా, దానికి సంబంధించి మాట్లాడడానికి వెళ్ళామన్నమాట. ఒకటి ఒక డీల్ వస్తే అందరం కలిసి వెళ్ళాము. మీ అందరికీ చాలామంది తెలుసు కదా, మనం వైడి డిజిటల్ మార్కెటింగ్ చేస్తూ ఉంటాము. మీకు కూడా ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనం ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు కింద కామెంట్స్ కూడా పెట్టచ్చు, మీ మెయిల్ ఐడి ఉన్నా లేదా ఫోన్ నెంబర్ ఉన్నా పెట్టచ్చు. మీకు అంటే అబ్జెక్షన్ లేకపోతే మా టీం వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం బిజినెస్, ఇవన్నీ కూడా మేము చూసుకుంటాం. ఓకే, అదనమాట. ఇంకా ఊగదు ఇది.
ఇల్లు ఊగింది సార్. ఊగదా?
ఆహా లేదు, మీకు ఐఫోన్ కదా, నువ్వు ఎంత ఊపినా సరే నీకు ఇట్లా స్టడీకి కనిపిస్తుంది వీడియో,
ఓకే.
డిస్టర్బ్ కాదు.
డిస్టర్బ్ అవ్వదు చూడడానికి.
ఎంతైనా మీ ఎంతైనా
అందుకోసం నీకు ఐఫోన్ నచ్చదు, అందుకోసం ఐఫోన్ నచ్చదు.
దొరికింది కదా అనుకున్నావు, ఛాన్స్ దొరికింది ఏదో ఒకటి అందాం అనుకుంది అన్నాయి, కానీ కుదరలే. బే, ఎందుకంటే ఇప్పుడే నేను వాళ్ళని మీ వీడియో మొన్న హోమ్ టూర్ చేసిన వీడియో వీడియో అంతా బాగుంది కానీ ఫోన్ అదే స్ట్రక్ అవుతుంది, వీడియో మంచిగా రాలేదన్న ఇప్పుడే, అందుకే నేను అన్నది.
దొరికిపోయా.
ఓకే,
యాక్చువల్గా అయితే ఆ రోజు చాలా స్ట్రక్ అయింది, బాగా ఓవర్ హీట్ అయింది ఫోన్ అంతా.
అవును,
ఇంకోటి ఏంటంటే అక్కడ పవర్ లేకుండే.
అందులో ఒకటి ఖమ్మం మన సైడ్ కంటే హీట్ ఆ రోజు ఎండలు ఎక్కువ ఉన్నాయి,
అవును అవును.
ఎండలు ఉన్నాయి.
ఐఫోన్ ఫుల్ హీట్ అయిపోయింది తెలుసా.
ఇంకోటి హడావిడి హోమ్ టూర్ అది, మేము వచ్చేయాలి తొందరగా. లాస్ట్ రోజు కదా తీసింది.
అవుననుకుంటా. ఇంకా మొత్తం మీరు బయట చూపించలే నాకు కదా, బయట చూపించలే ఇల్లు, జస్ట్ నువ్వు లోపల నుంచే చేసేసినావు.
అవును అవును. చెట్టు కింద అవన్నీ జస్ట్. అవును.
కింద అది ఉంది కదా ముందు,
లేదు, బ- బయట నుంచి ఎంట్రన్స్ నుంచే చూపెట్టాము.
ఎక్కడ ఎక్కడ బయట గేట్ నుంచి చూపించినావా?
యాక్చువల్ యాక్చువల్గా మా ప్లాన్ ఎట్లుండే అంటే, తన తులసి చెట్టు కాడి నుంచి పూజ చేసుకుంటూ ఫస్ట్ పొద్దున్న లేవంగానే తులసి చెట్టు నుంచి బ్యాక్ అంతా వెనక్కి వెళ్తూ మొత్తం ఇల్లంతా చూపించుకుందాం అని చేద్దాం అనుకున్నాం.
చెప్పాలి వీడియోలో.
అవును, మరి అదే ప్లాన్. మా మన షెడ్యూల్ అన్నీ ఆ రోజు ఖమ్మంలో అటు ఇటు అయ్యేసరికి అటు ఇటు అయ్యేసరికి
నిలబడే
వేణుగారు మాట్లాడుతున్నారు.
నిలబడి ఓపిక లేదా?
ఎందుకు నిలబడాలి,
అసలు నీ మొఖాలు సరిగ్గా కనిపించట్లేదు, ఎవడి మొఖం సరిగ్గా కనిపించట్లేదు.
ఎందుకు కనపడదు? అదే అయ్యి నువ్వు మరీ చెప్తాను.
ఎట్ట పడితే అది పెట్టిన వీడియో
ఐఫోన్ ఇది ఎట్టని పెట్టచ్చు.
స్టీవ్ స్టీవ్ జాబ్స్ కూడా ఇంత ప్రమోట్ చేసుకోరు ఐఫోన్ని.
సరే సార్, ఓకే. ఐఫోన్ ఎంత ఫ్యాన్స్ అయితే మాత్రం ఐఫోన్.
ఒక మా సునీతక్క మరి వద్దని చెప్తా అంటే వంట చేసింది.
యా,
ఎప్పుడు చెప్పినా వద్దని.
నేను ఫోన్లోనే చెప్పిన వద్దని.
మరి ఇప్పుడు ఎవడు తినమన్నాడు? తినకు.
ఓకే చూసినా అంటే కనీసం చెప్పను కూడా చెప్పలేను వస్తానని.
నువ్వేగా ఫోన్ చేసి వద్దని చెప్పాను.
అదే నువ్వు వస్తానంటే ఉమ్మకి ఫోన్ చేసి ఒక చందన వస్తాను అయ్యండి ఇయ్యండి అని చెప్తా, కనీసం నేను వస్తానని కూడా చెప్పలేదా?
అవసరం లేదు, మా మా సొంతలు మేము చెప్పక్కర్లే, మేము అట్లా ప్రిపేర్ చెయ్యం, మేము ప్రిపేర్ చెయ్యం,
యాక్చువల్గా
ప్రిపేర్ కాదు అది, ప్రిపేర్ చేయకుంటే ఎట్లయితుంది?
మేము అట్లా ప్రిపేర్ చెయ్యం
అవి చూడు,
అంతే. తెలియకపోయినా మా ఇంట్లో ఎప్పుడు అన్నపూర్ణ ఉంటుంది.
అన్నపూర్ణ ఎవరింట్లోనే ఉంటుంది కర్రీస్.
మరి ఇంకా ప్రిపేర్ చేయడం ఎందుకు? మా ఇంట్లో ఎప్పుడు మేము తినే ఉంటాయి, మేము తినే ఉంటాయి.
ఇప్పుడు ఏం చేయలేదా మీరు? ఇప్పుడు ఏం వండలేదా?
అదే పులిహోర ఉంది మాకు, పులిహోర ఓకే.
ఆల్రెడీ వచ్చేది కూర వండింది, అన్నం ఒకటే వండింది. ఇప్పుడు
మరి ఏ నేను తినా, ఏ నీ మండే అసలు తినా.
అయి- అయినా ఆహా, కాదు, అయినా మాకు ప్రత్యేకంగా ఏం వంటలో ద- పులిహోర ఏదో ఉంది, ఆ, ఏదున్నా తినేస్తా.
మామిడికాయ పచ్చడి ఉంటే చాలు కదన్నయ్య?
ఆ, ఆ.
తాలింపు అన్నం
ఆ.
తాలింపు అన్నావు, అది పులిహోర కాదు.
అవునా?
వేడి వేడి అన్నమే చేసింది పొద్దున
ఓకే ఓకే.
ఆహా పులిహోర అనుకుంటారు అది.
టిఫిన్ కన్నా.
ఆ, ఆ, తా- తాలి
అంటే పల్లీలు కనిపించేసరికి పులిహోర అనుకున్నారు.
పల్లీలు లేవు దాని, వీళ్ళు పల్లీలు వేయరు.
తాలి
ఉన్నాయి.
చేస్తుంది
వేసిందా? మా దాదాపు వేయరు వీళ్ళు, పల్లీలు వేయరు.
చేస్తుంది.
మనం పోపన్నంలో అయితే వేయం పల్లీలు.
పోపన్నంలో పల్లీలు లేకపోతే అసలుకి అసలు పల్లీలు లేకపోతే తిన్నే తినం.
ఆయన పల్లీలు ఇష్టం ఆయన, అందుకే అధికసార్లు పల్లి పల్లి అంటే
పల్లీలు ఉండాలి, శనగపప్పు ఏదో అంటారు కదా, అవి ఉండాలి.
ఆ పప్పలు మా దీని ఏరుకొని తింటాడు వాడు అదనమాట.
పప్పు ఆ, మాకు కూడా ఇష్టం అవి.
ఓకే, ఇంకా లంచ్ పెట్టి సరే వద్దన్నా కానీ తినమంటారు బలవంతంగా.
నిన్న మన ఇంటికి రమ్మంటే రాలేదు, కొంచెం అన్న ఉండాలి.
నిన్న
ఈ మైక్ లేదు నీకు, నువ్వు చెప్పిన వినపడదు.
ఎవరు
రేణు అంటుందండి, ఏమంటుందంటే మదన్నయ్య చాలా మంచోడు, అసలు ఇంత మంచోడు నేను ఎక్కడ చూడలేదు అంటుంది.
నిన్న లంచ్కి మేము ఆ,
మైక్ లేదు కదా వినపడలేదు, అందుకే చెప్తున్నా.
లంచ్కి రమ్మన్నదా?
లంచ్కి నిన్న
ఉన్నది ఒక ఆదివారం, ఆ ఆదివారం ఎటు వెళ్ళాలన్నా ఉన్నది ఒక ఆదివారం, ఆ ఆదివారం ఎటు వెళ్ళాలన్నా భయంకరం.
అంటే మధ్యలో ఎన్నో ఆదివారాలు వెళ్ళిపోయినాయి.
ఎవరింట్లో వాళ్ళు ఉండడమే ఇదిగా ఉంటుంది.
అసలు ఆదివారం ఇంట్లో ఉంటే ఎన్ని రోజులు అవుతుంది మనం
పిల్లలకి ఆ స్కూల్స్, వాళ్ళ ఎగ్జామ్స్, వాళ్ళ చదువులు ఇవే సరిపోతాయి. ఇంకా కష్టం, ఎవరిళ్ళకి ఎవరు వెళ్ళడం కష్టం.
అట్లా అనుకుంటున్నాం కానీ తెలియకుండా కలుస్తున్నాం మళ్ళీ అందరూ ఏదో పనిలో.
అంటే వర్క్ పరంగా వర్క్ పరంగా కలుసుకుంటాం అంతే.
ఆ, అవును. అంటే మాకు చాలా దగ్గరగా ఉండేది ఏంటంటే ఆ, చందు గారని, ఆ, మా- మధు గారు దూరంగా ఉన్నారని మా ఫీలింగ్.
అసలు ఎట్లా పెడుతున్నారు ఆ కెమెరా? ఎక్కడో మీ ఎందుకు ఇంత
ఎందుకుంటుందా? బట్
కాదు, అలా కాదు, పెడితే పర్ఫెక్ట్గా పెడుతుంది ప్రేమ.
నా చేయి నొప్పి వస్తుంది
మరి తీయు, ఎవరిది నేను వీడియో.
కానీ తీయాలి.
మాకు కంటెంట్ కావాలి, మాట్లాడుకునేది కావాలి మాకు.
ఓకే సరే, నీకు నేను లంచ్ చేసి బయలుదేరుతాను.
వెళ్ళిపోతారా?
మనం వెళ్ళాలి మళ్ళీ, పిల్లలు వస్తారు మళ్ళీ స్కూల్.
ఉండరా ఒక రెండు రోజులు? ఓ, ఆ టైం కల్లా పోయి మీరే పిక్ చేసుకోవాలా?
అంటే మ్యాక్సిమం వెళ్తేనేమో చేసుకుని, లేదంటే ఉమా ఉమా వెళ్ళాలంటే అది ఆటో బుక్ అవ్వదు తొందరగా. మా ఇంటి దగ్గర మళ్ళీ పక్కన గృహప్రవేశం చేస్తారు, మొత్తం టెంట్ వేసారు, సౌండ్ ఇవాళ, అందుకే వీడియో కూడా పెట్టలేదు వాయిస్ ఓవర్ చేయడానికి.
అయ్యో, ఓహో,
ఓకే, వెనక కట్టేది కదా.
అప్పుడే అయిపోయింది గృహప్రవేశం.
మూడు ఇల్లు, రెండు ఇల్లు అయిపోయినాయి, మూడో ఇల్లు నడుస్తుంది. మాకు మొత్తం చీకటి అయిపోయింది.
ఓ, మీకు అసలు ఎండే రాదు ఇప్పుడు వెలుతురు
మామూలుగా అప్పుడు వచ్చేది బాల్కనీలో మంచిగా మార్నింగ్ మంచిగా వచ్చేది వెంటిలేషన్. ఇప్పుడైతే మొత్తం అంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుందని మొత్తం వాటికి అవి పెట్టారు.
ఇప్పుడు మూడు వైపులు ఇల్లులా?
మూడు వైపుల ఇల్లులు, ఈ నాలుగు వైపు రాలేదు, ఇక రోడ్డు ఉంది కాబట్టి
ఆ. నాలుగు వైపులు రోడ్డు కాబట్టి మీ బెడ్రూమ్ సైడ్ కొద్దిగా సేఫ్ అంతే.
అది తీసుకుంటాం.
ఉమ్.
ఓకే అండి, thank you, thank you so much.